Kodikathi case విచారణ మరోసారి వాయిదా పడింది. మంగళవారం ఉదయం ఎన్ఐఏ కోర్టు జడ్జి సెలవులో ఉండడంతో ఎన్ఐఏ ఇన్ఛార్జ్ కోర్టులో ఈ కేసుకు సంబంధించి వాదనలు జరిగాయి. ఈ కేసులో బెయిల్ తర్వాత తొలిసారిగా కోడికత్తి శ్రీను కోర్టుకు హాజరయ్యారు. ఈ కేసు విచారణను ఏప్రిల్ పంతొమ్మిదికి ఎన్ఐఏ ఇన్ఛార్జ్ కోర్టు వాయిదా వేసింది. వాయిదా అనంతరం లాయర్ సలీం మీడియాతో మాట్లాడారు. ఈ కేసులో జగన్ తన వాగ్మూలం ఇవ్వాలన్నారు. ఈ కేసులో లోతైన విచారణ జరగాలంటూ సీఎం జగన్ హైకోర్టులో వేసిన పిటిషన్పై పోరాడతామని తెలిపారు. ఎన్నికలకు ముందే ఈ కేసు క్లోజ్ అయ్యేలా ప్రయత్నం చేస్తామన్నారు. సీఎం వాగ్మూలం ఇస్తే ఈ కేసు తొంభై శాతం క్లోజ్ అవుతుందన్నారు. ఈ కేసులో నీళ్లేవో పాలేవో త్వరలోనే తెలుస్తామని లాయర్ సలీం పేర్కొన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి ఏదో ఒక వాదం చెప్పి కోర్టుకు హాజరు కావడం లేదని దళిత ఐక్యవేదిక బూసి వెంకట్రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి కోరినటువంటి అత్యున్నత విచారణ సంస్థ ఎన్ఐఏ కూడా కుట్రకోణం లేదని చెప్పిందన్నారు. ఇంకా ఎందుకు వాదనలు కొనసాగిస్తుందో అర్థం కావడం లేదన్నారు. జగన్మోహన్ రెడ్డిని కాపాడటం కోసం చేస్తున్నారేమో అని అనుమానంగా ఉందన్నారు. ఈ కేసు నుంచి ఎన్ఐఏ దర్యాప్తు పూర్తయింది కాబట్టి వైదొలగాలని కోరుతున్నామని బూసి వెంకట్రావు అన్నారు.